Anchor lasya గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. అనేక షోలకు వ్యాఖ్యాతగా చేసి ప్రేక్షకులు మెప్పించింది. మరీ ముఖ్యంగా యాంకర్ రవితో కలిసిన చేసిన షోలు ఆమెకు ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చాయి. అప్పట్లో వీరిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోబోతున్నారంటూ కూడా వార్తలు కూడా వచ్చాయి. కానీ వాటిని బ్రేక్ చేస్తూ lasya manjunath అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. తామిద్దరం 7 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నామని చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది. వివాహం తర్వాత కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరం అయింది. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 4 లో కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చింది. హౌస్ లో ఉన్నన్ని రోజులు తన ఆట పాట తీరుతో అందరి మనసులు గెలుచుకుంది. కూల్ కంటెస్టెంట్ గా గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం బుల్లితెరకు పూర్తిగా దూరమైన lasya తన ఫోకస్ మొత్తం సోషల్ మీడియా పైనే పెట్టింది. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి తన కుటుంబం, పిల్లలు, భర్తతో కలిసి వీడియోలు చేస్తూ వాటిని పోస్ట్ చేస్తుంది. కాగా తాజాగా lasya పోస్ట్ చేసిన ఓ వీడియో తెగ వైరల్ అవుతుంది. దీనిలో ఆమె భర్త manjunath చేతిలో దెబ్బలు తింటుంది. ఈ వీడియో చూసిన వారు షాక్ అవుతున్నారు. manjunath lasyaలది ప్రేమ వివాహం, పైగా ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అలాంటిది manjunath lasyaను కొట్టడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారు. అసలు ఏం జరిగిందని ఆరా తీస్తున్నారు. మరి ఇంతకు ఏం జరిగింది? manjunath ఎందుకు lasya మీద చేయి చేసుకున్నాడంటే వీరిద్దరు నిజంగా గొడవ పడలేదట. ఓ ఫన్నీ రీల్ చేస్తూ దాన్ని ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారట.